అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ రాజీ. శారద పుట్టింటికి వెళ్ళిపోయి 3 నెలలైనా శ్రీధర్ పట్టించుకోలేదు. ఎప్పుడు తన మాటని గౌరవిస్తుందో, ఎప్పుడు తనకు భర్త కావాలనుకుంటుందో అప్పుడే తిరిగి వస్తుంది, లేకపోతే అక్కడే ఉండిపోతుంది. ఈ విషయంలో మాత్రం రాజీ కుదరదు అనుకున్నాడు. శారద కూడా అలాగే ఎప్పుడు తన భర్త తనని కావాలనుకుంటాడో, ఎప్పుడు తన మాటని గౌరవిస్తాడో అప్పుడే మళ్ళీ తన గుమ్మం తొక్కడం అనుకుంది. శారద తల్లిదండ్రులు కూడా కూతురికి శతవిధాలా నచ్చజెప్పారు. భర్త ఎటువంటి వాడైనా భార్య సర్దుకుపోవాలి అన్నారు. చిన్నతనం, ఇటువంటి కీచులాటలు సహజమన్నారు. ఇలా విడాకులు తీసుకున్న వాళ్ళలా ఉంటే నలుగురిలో చులకనైపోతారన్నారు. వాళ్ళెన్ని చెప్పినా శారద వినలేదు. చూడండి, జరిగిందంతా వివరంగా చెప్పాను. ఇప్పుడు కూడా మీకు నేను బరువు అనుకుంటే చెప్పండి, నా దారి నేను చూసుకుంటాను. అంతేకాని ఆత్మగౌరవం చంపుకొని మళ్ళీ ఆ గుమ్మం తొక్కను. నా అవసరం ఆయనకి ఏర్పడి నేను కావాలనుకుంటే తనే వచ్చి తీసుకువెళ్ళనీయండి అంది ఖచ్చితంగా. మరి కూతురుతో మాట్లాడి లాభం లేదని తెలుసుకున్న శారద తల్లిదండ్రులు ఊరుకున్నారు. కూతురి మొండితనాన్ని తమ సలహాలు మార్చలేవనుకున్నారు. అల్లుడే మనసు మారి రావాలని కూడా ఆశలు పెట్టుకున్నారు. ఏమీ చేయలేని పరిస్థితిలో నిస్సహాయులై మనసులోనే వారు కుమిలిపోయారు. ఒరేయ్, ఎంతకాలం అని ఇలా ఉంటావు? వెళ్ళి కోడలి పిల్లని పిలుచుకురారా, ఇలాగే ఉంటే నలుగురిలో లోకువైపోతారు అంది శ్రీధర్ తల్లి కామాక్షమ్మ. చూస్తూ చూస్తూ నెలలు దొర్లిపోతున్నాయని ఆమె బాధ. నీకు తెలీదమ్మా ఆవిడ సంగతి. ఎంతసేపు ప్రతి విషయంలోనూ తన మాటే గెలవాలనుకుంటుంది. చచ, ఆవిడ ఊసెత్తకు. ఈ ఇంట్లో నేను మగవాడా లేక తనా? నా మాటకి తలవంచని భార్య నాకొద్దు అన్నాడు శ్రీధర్ విసురుగా. సరే, వీడితో లాభం లేదనుకుంది కామాక్షమ్మ. ఈ కాలం కుర్రకారుకి పెళ్ళాల విలువ ఏం తెలిసి చచ్చింది కనుక. జుట్టు నెరవడం మొదలైతే కానీ భార్య స్థానం ఏమిటో చాలామందికి తెలీదు. పెళ్ళైన చిన్నతనంలో భార్య ఒక ఆట బొమ్మగా, ఆ తర్వాత జీతం లేని వంట మనిషిగా అనిపిస్తుంది చాలామందికి. కానీ ఆ భార్యే భర్త జీవితానికి ఊపిరి అని ఎందరు గమనిస్తున్నారు అనుకుంది కామాక్షమ్మ.
అలా విడిపోయిన శారదా శ్రీధర్లు నెలల తరబడి ఒకరికొకరికి సంబంధం లేకుండా బ్రతుకుతున్నారు. ఆత్మగౌరవం అనే భ్రమలో పడిపోయారు. నిజానికి శారద తన పుట్టింటికి వెళ్ళిపోవడం ద్వారా తనకు తగిన స్థానాన్ని తన భర్త తనకు ఇవ్వడం లేదని అతనికి తెలిసేలా చేసింది. శ్రీధర్తో పెళ్ళయ్యి 2 ఏళ్లయింది. కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఈ 2 ఏళ్లలో ఎన్నోసార్లు అర్థం పర్థం లేని దెబ్బలాటలు, కీచులాటలు, పరుషమైన సంభాషణలు వాళ్ళిద్దరి మధ్య చోటు చేసుకున్నాయి. ప్రతి చిన్న విషయంలోనూ శ్రీధర్ తప్పే కనిపెట్టేవాడు. వంటలో తప్పు, ఇంటి పనుల్లో తప్పు, ఆడే మాటలో తప్పు, చేసే చేతలో తప్పు. ఇలా ఎప్పటికప్పుడు ఏదో వంకతో సాధించుకు తింటూ మనస్పర్ధలు పెంచేవాడు. అడపాదడపా శారద కూడా ఎదురు తిరిగేది. ఓ మాట ఎక్కువగానే మాట్లాడేది. ఆమె భావన ఒక్కటే, ఆడదైనంత మాత్రాన అలుసుగా ఎందుకు చూడాలి? తను అతని భార్య, వ్యక్తిత్వం ఉన్న మనిషి. తన మీద అతనికి అధికారం ఉంది. అయినా అతను ఆ అధికారాన్ని ఒక యజమాని తన నౌకరు మీద ప్రయోగించే అధికారంలా ఎందుకు ప్రయోగించాలి అనుకుంది. అందుకే అతని ప్రవర్తనతో విసిగిపోయి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎంత సుఖపడుతున్నానో అక్కడ అంతే అనుకుంటూ. కొత్తగా వచ్చిన మేనేజర్ పిలుస్తున్నారని శ్రీధర్తో చెప్పాడు ప్యూన్. తల వంచుకొని లెడ్జర్తో కుస్తీ పడుతున్న శ్రీధర్ వెంటనే లేచి మేనేజర్ గదిలోకి వెళ్ళి నిలబడ్డాడు. అతని రాకను గమనించి చూస్తున్న ఫైల్ని విసురుగా టేబుల్ మీదకి విసిరేసి, మిస్టర్ శ్రీధర్, మీరు పార్టీలకి రాసిన ఉత్తరాల్లో ఎన్నో తప్పులున్నాయి. పైగా వాటితో జత చేసిన స్టేట్మెంట్స్ అన్నీ తప్పులే. 8 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారని మీ రికార్డ్స్ చెప్తున్నాయి. కానీ మీ వర్క్ అలా కనిపించడం లేదు. వర్క్ ఏకాగ్రత చూపకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది. మీకు ఇది మొదటి వార్నింగ్ అంటూ కటువుగా మాట్లాడింది మందాకిని. ఆమె అలా కోపంగా మాట్లాడుతూ ఉంటే శ్రీధర్ మొహం ఎర్రబడింది. కళ్ళు చింతనిప్పులయ్యాయి. ఆఫ్టరాల్ ఒక ఆడది, తనని వార్న్ చేయడమా? ఈవిడ అంతు చూడాలి అనుకున్నాడు. ఓకే మేడం, ఆ ఉత్తరాలు ఇవ్వండి, మళ్ళీ రాస్తాను. స్టేట్మెంట్స్ కూడా మళ్ళీ తయారు చేస్తాను. స్టాఫ్ ప్రాబ్లం కొంచెం ఎక్కువ అయింది, లేకపోతే నా పనిలో తప్పులు రావు. అయినా ఇంప్రూవ్ చేస్తానండి అని ముక్తసరిగా అన్నాడు.
అతని చేతికి లెటర్స్ ఇస్తూ you can go అంది మందాకిని. వయసు 30 లోపే అయినా మంచి సమర్థురాలని పేరు సంపాదించింది మందాకిని. తెలివితేటల్లోనే కాకుండా అందంలో కూడా మందాకిని అందరికన్నా ఒక మెట్టు పైనే ఉంది. కూర్చున్న సీటుకు తగ్గ హుందాతనం ఉంది మందాకినిలో. అధికారంతో పాటు తన పని మీద నమ్మకం కూడా ఉండడం మూలాన ఆఫీసులో అందరినీ శాసించడానికి వెనకాడదు ఆమె. బయటకు వచ్చిన శ్రీధర్తో సదాశివం, ఏరా పూజ అయిందా అని వెక్కిరింపుగా అడిగాడు. ఏ నీకు పడ్డాయా అక్షింతలు అడిగాడు శ్రీధర్. మొదట్లో పడ్డాయి, తర్వాత అడ్జస్ట్ అయిపోయాను అన్నాడు శివం. చచ్చా, ఈవిడ ఇంత రూడుగా ఉండడం బాగలేదురా, మగాళ్ళంటే అంత నీచంగా మాట్లాడుతుందే అడిగాడు శ్రీధర్. మగాళ్ళంటే నీచంగా మాట్లాడడం కాదురా, మనం తప్పులు చేస్తే పిలిచి మందలిస్తుంది అంతే అన్నాడు శివం. తర్వాత మళ్ళీ తనే అన్నాడు, చూడరా నువ్వు మామూలు ఉద్యోగివి, ఆవిడ మేనేజర్. మందలించినా తిట్టినా వార్నింగ్ ఇచ్చినా ఆమెతో సర్దుకుపోక తప్పదు నీకు. కాదు కూడదు అంటే బదిలీ బర్తరఫ్ అని కష్టాల పాలవుతావు. అందుకే మంచి సలహా చెప్తా విను. ఆమె తిడితే విను, జవాబు చెప్పకు. ఒకవేళ చెప్పినా ఎస్ ఎస్ అను, ఇంప్రూవ్మెంట్ చూపిస్తా మేడం అను. ఆమెతో రాజీ పడి నేను హెడ్ గుమస్తా కాగలిగాను బెంగళూరు బ్రాంచ్లో చెప్పాడు శివం. అంటే ఆమె తిడితే పడి ప్రమోషన్ సంపాదించుకున్నానంటావు అడిగాడు శ్రీధర్. కాదు, ఆమె తిట్టిందని ఆవేశపడకుండా ఎందుకు తిట్టిందో తెలుసుకొని సరిదిద్దుకొని ఆమె ప్రవర్తనతో రాజీ పడ్డాను అంతే అన్నాడు శివం. శివం మాటలు శ్రీధర్కి అర్థమయ్యాయి. ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు మందాకిని శ్రీధర్ని పిలిచి మందలించేది. కానీ శివం మాటలు గుర్తుకొచ్చి ఆమె మాటలకు ఎదురు చెప్పకుండా ఆమె చెప్పినట్లే చేసేవాడు శ్రీధర్. ఫలితంగా మరో 3 నెలల్లో శ్రీధర్లో మంచి మార్పును చూసింది మందాకిని. తర్వాత తర్వాత అతన్ని తిట్టడం కానీ మందలించడం కానీ చేసేది కాదు. చెప్పిన పని సవ్యంగా చేసినప్పుడు గుడ్ అని ప్రోత్సహించేది కూడా. మేనేజర్లో వచ్చిన మార్పు శ్రీధర్కి ఆశ్చర్యాన్ని కలిగించింది. తనకు సలహా ఇచ్చిన శివం లౌక్యం తెలిసినవాడు అనుకున్నాడు. ఆదివారం ఇంట్లో తన గదిలో కూర్చుని ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నాడు శ్రీధర్. సరిగ్గా అదే సమయంలో శారద కూడా తన పుట్టింట్లో కూర్చుని శ్రీధర్ గురించి ఆలోచిస్తుంది. శారద గదిలో కుట్టు మిషన్ ఉంది. ఇంతలో తలుపు చప్పుడు కావడంతో తలెత్తి చూసింది శారద. లోపలికి వచ్చిన శేఖరం, ఏమండి కుట్టడం అయిందా అని అడిగాడు.
ఇంకా లేదండి, సాయంత్రానికి రెడీ అవుతుంది చెప్పింది శారద. ఏమిటండి సాయంత్రం? నిన్న అడిగితే ఈ వేళ అన్నారు, ఇప్పుడు అడిగితే సాయంత్రం అంటున్నారు. ఆడవాళ్ళు కదా, అయ్యో పాపం అనుకున్నాను. కానీ మీరిలా 4 సార్లు తిప్పిస్తారని తెలియలేదు. చూడండి, మీకు చేతనైతే కుట్టివ్వండి, లేకపోతే క్లాత్ తిరిగిచ్చేయండి అన్నాడు కోపంగా. అతని మాటలు విన్న శారదకు ఆవేశం వచ్చింది, కోపం కూడా వచ్చింది. అయినా సర్దుకుంది. ఇదిగో చూడండి, కత్తిరించేశాను కూడా, కుట్టి హుక్స్ పెట్టాలి అంతే, సాయంత్రానికి రెడీ అయిపోతుంది. రాత్రి కరెంట్ లేదు, పొద్దున్న నాన్నగారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు పని ప్రారంభించాను చెప్పింది శారద. చూడండి, మీ కష్టాలు మీరు చెప్తున్నారు. నేను ఇంటికి వెళితే మా ఆవిడ నన్ను తిడుతుంది. అనవసరంగా మీ మూలాన నేను చిచి ఏం బేరమో అంటూ విసురుగా వెళ్ళిపోయాడు శేఖరం. అతను వెళ్ళిన తర్వాత అతని మీద శారదకి కోపం ముంచుకొచ్చింది. ఒక్కరోజు లేటైనంత మాత్రాన అర్థం చేసుకొని ఇతను భార్యకు భయపడి నన్ను తిడతాడా? అసలు వాడి బట్ట వాడి మొహం మీదే విసిరి కొట్టాల్సింది అనుకుంది. మరుక్షణం అతని మొహం మీద ఈరోజు విసిరి కొడతావు, రేపు మరో కస్టమర్ మొహం మీద కూడా కొడతావు, తర్వాత నీతో కుట్టించుకోవడానికి ఎవ్వరూ రారు, కనుక ఎవరేమన్నా ఎదురు చెప్పకుండా సర్దుకుపో అని శారద అంతరాత్మ ఆదేశించింది. అడ్డమైన వాళ్లకు మిషన్ ఆడిస్తూ వాళ్ళు తిడుతూ ఉంటే పడాలా? కుట్టిన జాకెట్టునే 10 సార్లు తిరిగి కుట్టాలా అనుకుంది. మళ్ళా తప్పదు అని రాజీ పడింది. ఎదురింటి కాంతమ్మ గారు, పక్కింటి పద్మావతమ్మ గారు వాళ్ళ కుటుంబాలతో కాశీయాత్రలకు వెళుతున్నామని చెప్పినప్పుడు కామాక్షమ్మ కూడా వాళ్లతో వెళ్ళడానికి సిద్ధమైంది. ఒరేయ్ శ్రీధరం, నెల రోజులు ఎలాగో ఒకలాగా హోటల్ మెతుకులతో సర్దుకుపోరా అందామె వెళుతూ వెళుతూ. శ్రీధర్కి మాత్రం తల్లి యాత్రకు వెళ్ళడం ఇష్టం లేకపోయినా తను వెళ్ళవద్దని చెప్పినా ఆమె వినేలా లేదని తెలియడంతో తల్లితో రాజీ పడిపోయాడు. నిజానికి కామాక్షమ్మ భర్త పోయి 5 ఏళ్లయింది. ఈ 5 సంవత్సరాల్లో ఆమె గుమ్మం దాటి ఎక్కడికి పోలేదు. వయసు కూడా తరుముకొస్తూ ఉంటే పోయేలోగా ఈ జన్మ సార్థకం చేసుకోవాలని కాశీ రామేశ్వరాలు చూడాలనుకుంది కామాక్షమ్మ. తనెలాగూ తల్లిని యాత్రకు తీసుకువెళ్ళలేకపోయినా ఆవిడే వెళ్తానంటే కూడా వద్దంటే ఆమె ఎలాగూ ఆగదు కనుక ఈ విషయంలో తల్లితో సర్దుకుపోక తప్పలేదు శ్రీధర్కి.
తల్లి యాత్రకు వెళ్ళినప్పటి నుంచి హోటల్లో టిఫిను, భోజనం చేయడంతో అటు డబ్బు ఖర్చవడం, ఇటు ఆరోగ్యం చెడిపోవడం రెండూ జరిగాయి. ఉప్పు కారం లేని తిండితో రాజీ పడ్డాడు శ్రీధరం. ఇంటి దగ్గర రుచులు మరిగిన వ్యక్తి ఇల్లాలు, తల్లి ఇద్దరూ లేకపోవడంతో కడుపుకి ఏది దొరికితే అదే చాలు అనే స్థితికొచ్చాడు. ఇంటి దగ్గరైతే వాళ్ల మీద తోక తొక్కిన త్రాచులా లేచి బుసకొట్టేవాడు. హోటల్లో ఎవరి మీద విరుచుకుపడలేకపోయాడు. సెలవు రోజుల్లో మరో గత్యంతరం లేక ఒళ్ళు వంచి తనే తన బట్టలు ఉతుక్కుంటున్నాడు. పని మనిషితో ఒకరోజు బట్టలు ఉతకమంటే తెల్ల చొక్కా మీద నీలం పులిమి నాశనం చేసింది. అలాగే ప్యాంట్ ఇస్త్రీ చేసి తీసుకురమ్మంటే 4 రోజులైనా తీసుకురాలేదు. చివరికి కోపం వచ్చి ఒకరోజు గట్టిగా పని మనిషిని కేకలు వేశాడు. అంతే, పర్యవసానంగా మర్నాడు తన ఇల్లు తనే చిమ్ముకోవాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే మొబైల్ లాండ్రీ వాడు బట్టల్ని ఇస్త్రీ చేయడానికి 10 సార్లు రమ్మని కబురు చేసినా రాలేదు. చివరికి తనే బట్టలు మూటగట్టి వాడి బండి దగ్గరికి తీసుకువెళ్ళాడు. అటు పని మనిషితోనూ ఇటు లాండ్రీ వాడితోనూ చివరికి హోటల్ తిండితోనూ రాజీ పడ్డాడు శ్రీధర్. మొదట్లో ఒంటరి జీవితం అలవాటై సరదాగా అనిపించినా పోను పోను జీవితం బరువుగా సాగడం మొదలైంది. కీచులాటలు, దెబ్బలాటలు లేని ప్రశాంతమైన వాతావరణంలో వెలితి కనిపించింది. భార్యాభర్తల పోట్లాటలు, తర్వాత కలుసుకోవడాలు, వాటి మధ్య మిగిలే తీపి అనుభవాలు దాంపత్య జీవితానికి గుర్తులు. భార్య అలక, భర్త కోపం కూడా వినోదాన్ని కలిగించాలి. ఉండగా ఉండగా ఒకరోజు శ్రీధరానికి తల్లి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఇంకా కొన్ని క్షేత్రాలు చూద్దామని నిర్ణయించుకున్నానని, కనుక మరో నెల రోజుల దాకా తను రావడానికి వీలు పడదని, ఎలాగో ఒకలా సర్దుకుపోమ్మని రాసింది కామాక్షమ్మ. చేతిలో ఉత్తరం పట్టుకొని జిడ్డు మొహంతో కూర్చున్న శ్రీధర్ ఇంటికొచ్చారు రామానుజం గారు. ఆయన శ్రీధర్ పనిచేస్తున్న కంపెనీలోనే బెంగళూరు బ్రాంచ్ అకౌంటెంట్. శ్రీధర్ కంపెనీలో చేరిన కొత్తలో అక్కడ ఆయన క్రింద కొంతకాలం పనిచేశాడు. ఆయన మీద శ్రీధర్కి గురుభావం ఉంది. చేతిలో ఉత్తరంతో నీరసంగా కూర్చున్న శ్రీధర్ని చూసి ఇంట్లో ఎవరూ లేకపోవడాన్ని అర్థం చేసుకుని మెల్లగా విషయమేమిటి అని అడిగారు రామానుజం గారు. మొదట్లో కొంత తటపటాయించినా తర్వాత మెల్లగా తనకు తన భార్యకు ఎప్పుడూ కీచులాటలు రావడం మూలాన ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందని, తల్లి యాత్రలకు వెళ్ళిందని, నెల రోజుల నుంచి అడ్డమైన గడ్డి తింటూ గుడ్డలు ఉతుక్కుంటూ లాండ్రీలకు తిరుగుతూ ఇల్లు చిమ్ముకుంటూ దరిద్ర బ్రతుకు బ్రతుకుతున్నానని దీనంగా చెప్పాడు శ్రీధర్.
అతని మాటలను ఓపిగ్గా విన్న రామానుజం గారు బిగ్గరగా నవ్వారు. అలా నవ్విన రామానుజం గారిని చూసిన శ్రీధర్కి కోపం వచ్చింది. ఎందుకండి ఆ నవ్వు అని అడిగేశాడు. మరేం చేయమంటావు, ఇంత బతకడం చేతకాని వాణ్ణి చూసి నవ్వకుండా ఏడవాలా చెప్పు అన్నారాయన. అంటే? మళ్ళీ కోపంగా అడిగాడు శ్రీధర్. కాకపోతే ఏమిటయ్యా, అటు హోటల్ వాళ్లతోనూ లాండ్రీ వాళ్లతోనూ ఇటు నీ ఆఫీసులోని ఆడ మేనేజర్ తిట్లతోనూ రాజీపడి సర్దుకుపోతూ బ్రతికేస్తున్నావు కదా. నిన్ను నమ్ముకొని తన వాళ్ళని విడిచిపెట్టి నీకు మెడవంచి తాళి కట్టించుకొని కట్నం కానుకలు సమర్పించుకొని నీ గుమ్మంలోకి వచ్చి నీకు నీ వాళ్ళకి వండిపెట్టి పరిచర్యలు చేస్తూ కావలసిన సుఖాన్ని నీకు అందిస్తూ భార్యస్థానాన్ని సంపాదించుకున్న నీ భార్యతో సర్దుకుపోలేకపోయావు. నీ జీవితంలో నీతో పాటు చివరిదాకా నడిచే వ్యక్తి నీ భార్య. ఆమె తప్పు చేస్తే చెప్పాలి. ఒకవేళ మళ్ళీ తప్పు చేస్తే నీ అసంతృప్తిని ప్రకటించాలి. అప్పుడప్పుడు నీకు నచ్చని పనులు చేస్తే మెత్తగా ప్రతిఘటించాలి. అంతే. చిన్న చిన్న విషయాల్లో రాజీ పడితే పెద్ద పెద్ద దెబ్బలాటలు రావు. చిలికి చిలికి గాలివాన అన్నట్లు కీచులాటకు ప్రారంభం ఏ చిన్న పనికిరాని విషయమో అవుతుంది. కనుక ఆ విషయాల్లో రాజీ పడితే అవాంతరాలను అడ్డుకోవచ్చు. మరోసారి చెప్తున్నా విను. అవతలి వారితో రాజీ పడే మగవాళ్ళు ఇంట్లో భార్యతో రాజీ పడితే ఆ సంసారం సుఖ సంసారం అవుతుంది. అలాగే భార్యలు కూడా భర్తలతో రాజీ పడవలసిన విషయాల్లో రాజీ పడితే ఆ కాపురం ముచ్చటగా సాగుతుంది. విడిపోయి బ్రతకడం కష్టం కాదు, కలిసి బ్రతకడం కష్టం. అలా బ్రతకడంలోని మాధుర్యం తెలిసిన వాళ్ళు సర్దుకుపోగలరు. ఉపన్యాస ధోరణిలో చెప్పారు రామానుజం గారు. పెద్ద అయినా అనుభవం మీద చెప్పిన మాటల గురించి ఆలోచించాడు శ్రీధర్. ఆలోచించగా ఆలోచించగా ఆయన చెప్పిన దాంట్లో ఎంతో నిజముందనిపించింది. సర్దుకుపోవడం దాంపత్య జీవితానికి ఎంతో అవసరం. ఒకరు మరొకరితో రాజీ పడి సర్దుకుపోయినంత మాత్రాన ఆ ఒకరు ఓడినట్లు మరొకరు గెలిచినట్లు కాదు. ఇది పందెం కాదు, జీవితం. భార్యాభర్తల మధ్య ఎవరు గొప్ప అనే పోటీ కాదు దాంపత్యం. అక్కడ గెలుపు ఓటముల ప్రసక్తే రాదు అన్న నిజం అతనికి తేటతెల్లమైంది. ఆలోచనల నుంచి తేరుకొని, నిజమే సార్, మీరన్నది నిజమే. కానీ ఇంత వివరంగా మీరు చెప్పిన తర్వాతే నేను చేసిన పొరపాటు, పోగొట్టుకున్న జీవితం, పోగొట్టుకున్నదెవరినో అర్థమైంది. 6 నెలల నుంచి భార్యకు దూరంగా ఉన్న నాకు అనుక్షణం మరొకరితో సర్దుకుపోవడం తెలిసింది. కానీ నా కోసం ఉదయమే లేచి ఎన్నో పరిచర్యలు చేసే భార్యతో సర్దుకుపోవాలి అనే విషయం తెలియకపోయింది. భార్యాభర్తల్లో ఎవరికి ఆధిక్యత ఎక్కువ అనే అనుకున్నాను. కానీ ఇద్దరూ కలిసినప్పుడే ఆ కాపురం సవ్యంగా సాగుతుంది అనే విషయం మరిచిపోయాను సార్ అన్నాడు శ్రీధర్. కనుక త్వరలో మీ ఆవిడ్ని తీసుకొచ్చేయి. చెయ్యి జారిపోకముందే సంసారాన్ని చక్కదిద్దుకో. ఎవరు గొప్ప అని పోటీ పడకుండా. సర్దుబాటు లేని సంసారాలు చప్పగా ఉంటాయి, వెలిసిపోయిన చిత్రపటాల్లా అన్నారు రామానుజం గారు. రామానుజం గారి సలహా మేరకు భార్యను వెంటనే తీసుకొచ్చి కాపురం సరిచేసుకోవాలనుకున్నాడు. మర్నాడు ఆదివారం అత్తగారింటికి బయలుదేరుతూ ఉండగా వాకిట్లో ఆటో ఆగింది. అమ్మొచ్చేసిందా అనుకుంటూ ఆటోలోకి తొంగి చూస్తున్న శ్రీధర్కి ఆటోలో నుంచి దిగుతున్న శారద కనిపించడంతో ఆశ్చర్యం, ఆనందం వేశాయి. ఆటోలో నుంచి దిగిన శారద మనసులో కొంచెం భయం కూడా ఉంది. పొగరుగా వెళ్ళావుగా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొచ్చావు అంటాడేమో, లేకపోతే నేను లేకపోతే నీకు దిక్కెవరు అని వెటకారంగా మాట్లాడతాడేమో అనుకుంటూ గుమ్మం దగ్గరికి శారద వచ్చినప్పుడు ఆప్యాయంగా, రా శారదా, నీ ఇంటికి నువ్వు వచ్చేసావు, నేను కూడా మీ ఊరే బయలుదేరుతున్నాను నిన్ను తీసుకొచ్చేయాలని, కానీ ఇంతలో నువ్వే అంటున్న శ్రీధర్ మాటలకు అడ్డు తగులుతూ రాజీ పడిపోయానండి అంది శారద. నాలాగే కదూ అంటూ పూర్తి చేశాడు శ్రీధర్. సరిగ్గా మరో నెల రోజుల తర్వాత యాత్రకు వెళ్ళిన కామాక్షమ్మ గారు తిరిగి వచ్చినప్పుడు గుమ్మంలో తనకు స్వాగతం పలికిన కోడల్ని చూసేసరికి ఆనంద బాష్పాలు రాలాయి. ఆమె మనసు కుదుట పడింది. యాత్రా ఫలితం దక్కిందని సంతోషించిందామె. కానీ కామాక్షమ్మది ఆ కాలం తెలివి. ఈ తరం వారి చూపు 10 గజాల దూరం వరకు ఉంటుందని కామాక్షమ్మ చెప్పకుండా చెప్పింది. అసలు తను యాత్రకు పోవడంలోనే అంతరార్థం ఉందని శ్రీధర్కి తెలీదు. ఏరా, మీ ఇద్దరూ సర్దుకుపోయారా అడిగిందామె. శ్రీధర్ శారదలు చిన్నపిల్లల్లా సిగ్గుపడిపోయారు. హరరే, ఇప్పుడు సిగ్గొచ్చిందా బుద్ధొచ్చిందా అడిగిందామె మళ్ళీ. రెండు అన్నారిద్దరు. నవ్వడం కామాక్షమ్మ వంతయింది. కథ పేరు రాజీ. రచించిన వారు ఉపద్రష్ట సాయిగారు.
ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.